మేము వస్తున్న విత్తనాలు అయితే ఇదేనండి. చూడండి, జొన్న విత్తనాలు చూస్తున్నారు కదా. మా వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు మా భాషలో అర్థమవు అర్థమవుతుంది మీద tribals అయితే ట్రైబల్ వారు అయితే అర్థమవుతుంది. విత్తనాలు చూపిస్తాను ఎలాగున్నాయి. ఇదిగోండి విత్తనాలు, జొన్న విత్తనాలు అయితే ఇలాగున్నాయి. హాయ్ గైస్, నమస్తే అందరికీ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నా పని అయితే పొలంకి వెళ్తున్నానండి. గట్టు మెట్ట దగ్గర. వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ కొట్టండి. మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కేరాజీ అండ్ వాటర్ బాటిల్ మధ్యాహ్నం భోజనానికి కోసం అయితే ఇప్పుడైతే ప్రస్తుతం నేను వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇదండి మెట్ట దగ్గర అయితే గట్ట దగ్గర అయితే వచ్చి ఉన్నాను. ఇదేనండి చూడండి, ఇక్కడ నుండి ఇది మీదిన వరకు ఇదే లైన్ కూడా కూడా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఈ మెట్లో పని ఉందండి. ఇదిగోండి చేరి ఉన్నారు, ఇక్కడ ఉంచారు కేరాజులు అయితే నేను ఉంచుతాను. చూడండి, నేను ఉంచుతాను, ఎక్కడ ఉంచాలో ఇక్కడ ఉంచుదాం ఫ్రెండ్స్. ఓకే, ఓకేనండి.
Taikuala.
ఇది నా విత్తనాలు ఇక్కడ పట్టుకొని ఊడుస్తాము. ఇది నేను పడుతున్నాను ఇప్పుడు
చూడు.
ఫ్రెండ్స్. ఇదిగోండి, అదిగో మీద ఉన్నారు. ఎండ అయితే మామూలు లేదు, గట్టిగా ఎండ అండి. ఇదిగోండి ఇలా పట్టున్నాను కర్ర అండ్ విత్తనాలు. ఇదిగోండి ఇలా ముచ్చిలో పట్టుకున్నాను ఫ్రెండ్స్. సో ఇది లైన్ గుండి ఉడుస్తున్నాము. అదిగోండి ఫ్రెండ్స్, మీరు తెలిసింది. ఇదిగోండి తాడు ఇలా లైన్ పెట్టి పొడిసేసి అనమాట విత్తనాలు వేయాలి.
విత్తనాలు పట్టి పట్టి రెడ్గా అయిపోయాయి కలర్ అయితే చెయ్యి చూడండి. అయితే మేము వెనకాల చూడవచ్చు, ఆ మీద నుంచి ఉడుచుకొని వచ్చామండి. ఇప్పుడైతే సగం వరకు చేసాము. ఇప్పుడు దామిస్తుంది, నీరు తాగుతాం. ఇదిగోండి వెళ్తున్నాము. ఎక్కడైతే నీరు ఉంచామో అన్నము అక్కడ వెళ్ళైతే తాగుతాము నీరు. చూడండి ఇవాళ కింద వరకు ఇది ఉంది, సగం వరకు ప్రస్తుతం అయితే ఉడిసాము. ఇప్పుడు నీరు వెళ్ళి తాగుతాం. నీరు తాగేసి అక్కడ కూర్చున్నారు చూడండి. ఇప్పుడైతే వాటర్ తీస్తున్నాను చూడండి. ఇదిగోండి అలసిపోయాను చూడండి గైస్. నీరు తాగేసాము, కూర్చున్నారు మా వాళ్ళు. ఇప్పుడైతే కదులుతున్నాము, నేను వెళ్తున్నానండి, దిగుతున్నాను. ఇక ఇలా విత్తనాలు కూడా క్లారిటీగా చూపించలేవచ్చు, ఎందుకంటే వీడియో నేనే, కెమెరామెన్ నేనే కాబట్టి పనిచేస్తున్నప్పుడు అందరితో కలిసి సమానంగా పనిచేయాలి కాబట్టి మాట రాకూడదు. పనికి వచ్చామంటే ఏదో ఖాళీ సమయంలో నిలబడినప్పుడు ఓకేనా చూపించే చిన్న చిన్న క్లిప్ ద్వారా తెలియజేస్తాను. చూడండి గైస్, ఇది కర్ర చెయ్యి ఎలాగైంది రెడ్గా అయిపోయాయి చూడండి. విత్తనాలు అయితే అయిపోయింది చూడండి, చూపిస్తాను. ఇదిగోండి విత్తనాలు ఒక ముచ్చి పట్టుకున్నాను, అయిపోయింది. సో చూడండి అక్కడ మీద నుండి వచ్చాము. ఇప్పుడైతే ఆ చివరి దాకా కూడా. ఇప్పుడైతే టీ బ్రేక్ అంట, కజ్జాలు తెచ్చారు, తిన తింటాము. ఈ రైతు తెచ్చారనమాట, పిలుస్తున్నారు. ఓకేనండి, ఇప్పుడైతే వెళ్తాము. చూడండి ఎండ అయితే మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది, దంచేస్తుంది. సో అదనమాట. ఇదిగోండి విత్తనాల కవరు, విత్తనాలు అయిపోయింది, తీసుకోవాలి, నింపుకోవాలి. టీ రస్ట్
ఇది
తే. ఓకే, ఇదిగోండి టీ.
Untung tabe pernah mada tinggal tabe. Apa tani? Karani tilente kama.
ఇప్పుడు నా టీ ఇదిగో అశోక్ తమ్ముడు ఇస్తున్నాడు. బిస్కెట్ ఉందా? ఓ ఓ my God, ఇదిగోండి నా బిస్కెట్ ఇక్కడ పెడతాను నాది. Okay, thank you. Cement అయితే మామూలు లేదు కానీ వేడి వేడి టీ మళ్ళా రస్టులో.
ఇలాగ తాగుతాను.
ఇలా తాగుతాము కానీ వేడిగా ఉంది.
పని చేస్తే బట్టలు కంపవ్వా చీ కంపు అని జల్లేస్తుంది ఉతకదు.
Obale
hi guys, అయితే మేము ఉడుస్తుంది రోడ్డు రోడ్డు పాయింట్ అనమాట. మెట్టు ఇది టీ రస్ట్ అండి. ఇప్పుడు మేము వస్తున్న విత్తనాలు అయితే ఇదేనండి. చూడండి, జొన్న విత్తనాలు చూస్తున్నారు కదా. మా వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు మా భాషలో అర్థం అర్థమవుతుంది మీద. tribals అయితే ట్రైబల్ వారు అయితే అర్థమవుతుంది. విత్తనాలు చూపిస్తాను ఎలాగున్నాయి ఇదిగోండి విత్తనాలు, జొన్న విత్తనాలు అయితే ఇలాగున్నాయి. సో ఇదన్నమాట ఉడుస్తున్నాం. సగం ఉడిసేసాము, సగం దాటి ఇంకా ఉంది. ఈ మెట్టుకైతే మధ్యాహ్నం వరకు అవుతుందో ఉంటుందో మరి. ఇది అయిపోతే ఇంకో మెట్టు దగ్గర వెళ్ళాలన్నారు. నేనైతే నా విత్తనాలు తీసుకుంటాను ఇప్పుడు. ఇదిగోండి ఇంత అయిపోయింది. ఇదిగోండి విత్తనాలు అయిపోయింది. నింపుకోవాలి, నింపుకొని పట్టుకుందాను. ఓకేనా ఫ్రెండ్స్, అదనమాట ఈరోజు మా పని. ఇదే విత్తనాలు ఊడవడం, జొన్న విత్తనాలు అన్నమాట. వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైన్ గుండి తాడు పెట్టి ఇదిగోండి ఈ కర్ర పూలు పెట్టి భూమిని విత్తనాలు వేయాలి అందులో అందులోన ఇలా ఉడుస్తున్నాం. ఇది ఇదేనండి ఈ కవర్లు అడుగడుగున ఉంది. నా విత్తనాలు అయిపోయాయి. ఇదిగోండి కాలుమిర్చి ఇదిగోండి లైన్ గుడుస్తాము. ప్రస్తుతం ఇప్పుడైతే ఎండ కళ్ళు మూసుకుందని చెప్పవచ్చు, చల్లగా ఉంది. ఎక్కువగా వైట్ షర్ట్ అని ప్రిపరేషన్ ఇస్తానైతే విపరీతంగా చెమట వేసినప్పుడు గాలి వస్తే వచ్చే ఫీల్ అనమాట, చల్లదనం వేరే లెవెల్లో ఉంటుంది. అందుకోసము మీరు చూస్తారు ఇప్పుడు why white shirt వేసుకుంటాను అనమాట. గైస్ ఇప్పుడైతే మధ్యాహ్నం ఒంటి గంట అయింది. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. రండి భోజనాలు అనమాట తెచ్చుకున్నాం చల్లదనము. ఇక తినేసి ఒక అరగంట కూర్చొని ఇక పని మొదలు పెట్టాలి. ఇక చూడండి రెడ్గా అయిపోయాయి, రంగు రంగు పూసున్నారు విత్తనాలు. సో అదనమాట. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మీదన పైన నుండి ఊడ్చుకుంటూ వచ్చాము. ఇక కొద్దిగా ఉండండి, ఇదిగోను కొద్దిగా ఉంది కింద. అది అయిపోతే వెళ్ళిపోవడం కదా, ఇంకో మెట్టుకి షిఫ్ట్ అవ్వాలన్నారు. గైస్ ఇదే నాకే రాజీ. గైస్ చూడండి, ఇది గోంగూర పకోడా అనమాట. ఇది మీరు ఎప్పుడైనా తింటారా? ఇది బనానా కర్రీ, తర్వాత నిమ్మ పండు, ఇది వాటర్. ఇదే నా భోజనం ఇప్పుడు. సో ఇది గోంగూర పకోడాతో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
Kalpeta dok berkata.
ఇదిగోండి అలా పొడిసేసి గింజలు అనమాట లోపల వేయాలి. నేను విత్తనాలు అయిపోయింది, నిలబడ్డాను. లైన్గా ఉన్నారు మా వాళ్ళు అయితే. ఇక చూడండి దగ్గరలో చేరాము, అయిపోతుంది ఈ గుడ్డి ఉడవడం. ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర ఫ్రెండ్స్. డ్రింకింగ్ బ్రేక్ అనమాట, వాటర్ డ్రింకింగ్ బ్రేక్. గైస్ మధ్యాహ్నం పన్నెండు గంటలు మాత్రం, పావు గంటలు మాత్రమే సూర్యుడు కళ్ళు మూసాడని చెప్పొచ్చు. ఎండ అయితే బీభత్సంగా ఉంది. సాయంత్రం అవుతున్నా మూడున్నర పోతకు నాలుగు ఫ్రెండ్స్ ఈ సమయం అయితే. కానీ చూడు ఎలాగా ఎండ మధ్యాహ్నం లాగే దంచేస్తుంది. బాటిల్ అయితే వాటర్ అయిపోయింది.
గైస్ ఎండ అయితే బీభత్సం ఫ్రెండ్స్, చూసారా? విత్తనాలు పట్టి పట్టి రెడ్గా అయిపోయాయి. ఇది రంగు పూస పూసి విత్తనాలు పడితే రెడ్గా అయిపోయాయి. కానీ ఇదిగోండి సహజంగా ఇది రక్తం రక్తంతో గడ్డ కట్టి రెడ్ అయిపోయింది. అవుపిస్తుందో లేదో అంటే కర్ర పట్టి పట్టి ఇలా గట్టిగా పట్టి భూమి ఇలా పొడుస్తాం కదా, అదనమాట. ఇదైతే నొప్పి నిజంగా నొప్పి వేస్తుంది ఫ్రెండ్స్. గట్టిగా రెడ్గా ఉంది, ఇలాగా ఇలాగంతా నొప్పి వస్తుంది. ఇదిగోండి కర్ర ఇలా ఇలా పట్టి భూమి వైపు ఇలా గట్టిగా గట్టిగా ఇలా అదుపుతాం కదా, ఇలా పట్టి ఈ వేర్లు అయితే నొప్పి నొప్పి వేస్తుందన్నమాట. సో అదనమాట. తాడైతే లాగుతున్నారు ఫ్రెండ్స్, ఇదే లైన్ తాడు. ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలైంది చూడు. అది అది ఆ పైన నుంచి తొమ్మిది గంటలు మొదలు పెడితే ఇప్పుడు ఐదు గంటలు అయింది. ఇదిగోండి చూడండి అయిపోయింది, ఇదే లాస్ట్. గైస్ చూడండి ఇదే చివర అయిపోయింది ఉడవడం ఈ గుడ్డ అయితే. ఇటు తిప్పు ఒకసారి. ఇదిగోండి పైన నుండి ఇక్కడ డెప్పే ఉంది కనిపించదు, పైన నుండి ఉడుచుకొని వచ్చాము. ఉదయం తొమ్మిది గంటలు వచ్చి ఇప్పుడు ఐదు గంటలు అవుతుందండి. మధ్యాహ్నము ఒక గంట తీసేగా మొత్తం ఎనిమిది గంటల పని అనమాట. ఇదే ఇప్పుడు వెళ్ళిపోతాం. ఇప్పుడైతే ఐదు పావు అయింది. అయినా ఎండ మధ్యాహ్నం లాగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఎండ అయితే అసలు తగ్గటం లేదు. ఇది సాయంత్రం అండి, ఐదు పావు అవుతుంది. కానీ సూర్యుడు అయితే అస్సలు తగ్గట్లేదు. ఎండ అయితే మధ్యాహ్నంలా కనిపిస్తుంది కదా లొకేషన్ బ్యాక్ ఇదన్నమాట. ఈ గుడ్డి ఈరోజు ఉడిసాం ఫ్రెండ్స్. ఇది జొన్న విత్తనాలు అనమాట. మేము ఉడిచింది జొన్న విత్తనాలు. ఓకే రండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను నేనైతే. చూడండి అనుకుంటున్నారు వస్తున్నారు పని వారు అయితే. అసలు ఎండ అయితే అసలు తగ్గటం లేదండి, మధ్యాహ్నం లాగుంది. సో అదనమాట. సో చలో ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్.